హాయ్ అండి అందరికీ. ఈరోజు Chintha chiguru nilava pachadi ఎలా ఉంటుందో చూద్దాం. ఎప్పుడు పోయిన చేయలేదు, ఈ సంవత్సరం ఇప్పుడు వీడియో చేసుకుని చూద్దాము ఎలా ఉంటుందో. ఓకేనా? ఇవన్నీ లావు లావు ఇవన్నీ ఏరేసాను కాళ్ళు. ఇప్పుడు దీన్ని ఏంటంటే ఈజీగానే చేసుకోవచ్చు. నేను పోయినసారి చేద్దామని కూడా ఇంకా అప్పుడు చేయలేదు, కుదరక వీడియో. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. దీన్ని ఇంకా మనం నీళ్ళు వేసి కడిగి గిన్నెలో డ్రైన్ చేద్దాం. ఇంకా దీన్ని కాసేపు ఒక అరగంట నీళ్ళు డ్రైన్ చేసేసి తర్వాత పల్చటి క్లాత్ మీద ఆరబెడదాము. ఎండిపోవక్కర్లేదు, ఆరితే చాలు. ఇంకప్పుడు మనం పచ్చడి ప్రాసెస్ చూద్దాం. చూడండి ఆరిపోయింది. మరీ ఆరక్కర్లేదు, ఇట్లా కొంచెం చెమ్మ చెమ్మగుంటే చాలు. ఈ కప్పుతో ఇట్లా నొక్కుంటే 4 కప్పులు అయింది నాకు. ఇది 100 గ్రాములు అనమాట. 100 గ్రాములు చింత చిగురు 4 కప్పులు అయింది. ఈ 4 కప్పులకు గాను దీంట్లో అరకప్పు ఉప్పు పోసుకోవాలి. ఉప్పు ఏంటంటే లావు ఉప్పుని మిక్సీ పట్టుకుని పోసుకోవాలి. తర్వాత 3/4 కప్పు కారం, కొంచెం అర స్పూను మెంతిపిండి, ఒక పాయి ఎల్లిపాయలు అన్నమాట. ఓకే, ఇప్పుడు చూద్దాము. దీన్ని వేయించాలి ఫస్ట్ మనం. ఇప్పుడు వేయించుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి బాండి పెట్టి ఆయిల్ వేద్దాం. ఆయిల్లో దగ్గరకు వేయించుకోవటమేనమాట. చూడండి ఇలా దగ్గర పడిపోతుంది. ఇంకా మనం తీసేయచ్చు. ఈ కప్పుతో అరకప్పు అంటే మనం ఈ చిన్న టేబుల్ స్పూన్ ఉంటాయి కదా, ఇలాంటి టేబుల్ స్పూన్లు, ఇది 1 టేబుల్ స్పూన్ అనమాట. దీంతో 2 టేబుల్ స్పూన్లు వేస్తే, 2 టేబుల్ స్పూన్లు వేస్తే సరిపోద్ది. కాస్త హెల్త్గా 2 టేబుల్ స్పూన్లు వేస్తే సరిపోద్ది అనమాట. అరకప్పు సాల్ట్. కారం కూడా అంతే, కారం కూడా 3 టేబుల్ స్పూన్లు వేస్తాం. 3 టేబుల్ స్పూన్లు నిండా అక్కర్లేదు, తలగొట్టి 3 టేబుల్ స్పూన్లు అన్నమాట. ఓకే, ఇప్పుడు దీంట్లో ఎల్లిపాయ కూడా వేసుకుందాం. ఎల్లిపాయ కొంచెం, ఎల్లిపాయ మిక్సీ వేసాను. మిక్సీ వేసింది కొంచెం దీంట్లో వేస్తున్నాను, కొంచెం తిరమాతలో వేస్తాను. దీంట్లో వేసేసి మొత్తం కలిపేద్దాం. కొంచెం మెంతిపిండి కూడా వేసుకుందాం. మెంతిపిండి చిన్న స్పూన్తో స్పూన్ అనమాట, చిన్న స్పూన్తో స్పూన్ మెంతిపిండి వేద్దాం. ఇదేంటంటే పావు స్పూన్, ఈ స్పూనుల్లో పావు స్పూన్.
అన్నమాట. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేస్తాను. ఈ వేగిన తర్వాత ఎండుమిరపకాయలు కొంచెం నల్లగానే వేగాలి. వేగిన తర్వాత అప్పుడు శనగపప్పు మినపప్పు వేస్తాను. ఓకే, మిరపకాయలు వేగినాయి. ఇప్పుడు శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేస్తాం. జీలకర్ర వేయం, జీలకర్ర వేస్తే బాగుండదు. మినపప్పు, ఆవాలు వేస్తాం. ఇది వేగిన తర్వాత కొంచెం మెంతిపిండిను ఎల్లిపాయ వేస్తాను, కరివేపాకు వేస్తాను, ఇంగువ కొంచెమే పచ్చడి కాబట్టి కొంచెం వేసాను పోపు. ఇప్పుడు దీంట్లో వేసేసుకున్నాను. వేసేసుకుని బాగా కలుపుకొని డిష్ అవుట్ చేసుకుందాం. ఆఖరిలో అయిపోయిన తర్వాత కొంచెం ఒక నిమిషం ఉన్న తర్వాత నిమ్మకాయ పిండుకుంటే ఒక నిమ్మకాయ, దీంట్లో ఒకవేళ వగరు ఎక్కువ ఉండి పులుపు తక్కువ ఉన్నా కూడా నిమ్మకాయ మూలన సరిపోద్ది. ఎర్రగా కూడా ఉంటుంది నిమ్మకాయ, పచ్చడి అంతా ఎర్రగా అట్లానే ఉంటుంది అన్నమాట నిమ్మకాయ పిండటం. ఇక్కడ లెమన్ పిండుతున్నాను, ఒక లెమనే పిండుతున్నాను మేము కొంచెం పులుపు తక్కువ తింటాం. ఎక్కువ పులుపు ఎక్కువ తినే వాళ్ళు ఇంకో రెండు లెమన్ కూడా పిండుకోవచ్చు. ఇదంతా మగ్గిపోయిన తర్వాత కాస్త అంతా ఇదైన తర్వాత అప్పుడు ఉప్పు కారం చూస్తే తెలుస్తుంది. ముందే చూస్తే మనకు తెలియదు. ఓకే, Chintha chiguru nilava pachadi ready. Taste చాలా ఎమ్మీ ఎమ్మీ ఉంది. మీరు కూడా చేసి చూసుకుని టేస్ట్ చూసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.